శిలాశాసనంలోని విషయం. భూమి మీది ధైర్య సాహసవంతుడెవడైనా ఈ దేవాలయానికి ఎడమ పక్కనున్న జలాశయం తీరంలో ఉన్న పెద్ద మర్రి చెట్టు కొలను మీదుగా ఉండే కొమ్మ మధ్యన గట్టిగా వేలాడగట్టిన ఇనుప ఉట్లు ఏడింటిని ఒకేసారి తెగనరికి కిందన నీళ్ళల్లో కనిపించే వాడి అయిన శూలం మీదకి తలకిందులుగా గురి తప్పకుండా పడి మరణిస్తే అతను బతికి కాళికాదేవి కృప వలన ప్రసిద్ధి పొందిన చక్రవర్తి అవుతాడు. అలా జరిగిస్తే దేవి మహిమ వల్ల దేవేంద్రుడి నగరంలా ఎంతో వింతైన నగరం ఇక్కడ ఏర్పడుతుంది. అలా చక్రవర్తి అయిన వానికి ఆ పురం రాజధాని అవుతుంది. అతని కోరికలన్నీ తీరుతాయి. కాళి అతన్ని కరుణతో కాపాడుతుంది. అది చదివి ఆశ్చర్యపోయాడు భట్టి. ఎంత మహిమ కల స్థలం! ఇది వరకెవరూ ఇక్కడికి వచ్చి ఈ శాసనం చూడలేదు కాబోలు. చూస్తే మాత్రం అసాధ్యమైన పనులు ఎవరు చేయగలరు? ఈ శాసనంలోని విషయాలు విశ్వసించి ప్రాణాలను పణం పెట్టగలవాడెవడు? చేసి చూస్తే కదా నిజానిజాలు తెలిసేది. అంతటి సాహసం ఎవరికుంటుంది? ఇది విక్రమార్కుడు చెప్పిన లక్షణాలన్నీ ఉన్న స్థలమే. కాళికాలయం ఉంది. విశాలమైన సారవంతమైన చదును నేల ఉంది. దగ్గరలో పర్వతం ఉంది. జలాశయం ఉంది. శాసనంలో చెప్పినట్టు చేసి దేవి అనుగ్రహానికి పాత్రుడై పరమేశ్వరి సృష్టించే పట్నానికి రాజవడం దుర్లభమైన విక్రమార్కుడు తలచిన విధంగా రాజధాని ఇక్కడ నిర్మించవచ్చు అనుకుంటూ భట్టి వేగంగా నగరం చేరుకున్నాడు. భట్టి, ఎక్కడెక్కడ తిరిగావు? నేను చెప్పినలాంటి స్థలం ఎక్కడైనా కనిపించిందా అని ఆత్రంగా అడిగాడు విక్రమార్కుడు. భట్టి తాను చూసిన స్థలం గురించి, ఆ శాసనంలోని విషయాల గురించి కూడా వివరంగా చెప్పి అది రాజధాని నిర్మాణానికి అన్ని విధాలా అనువైన స్థలం అన్నాడు. విక్రమార్కుడు ఎంతో సంతోషంతో, భట్టి, మనం ఇప్పుడే అక్కడికి వెళ్దాం. క్షణం కూడా ఆలస్యం చేయకూడదు. నేను ఆ శాసనంలో చెప్పినట్లు అన్నీ చేసి మహాకాళి అనుగ్రహం పొందుతాను. మనమిద్దరమే వెళ్ళాలి అని అతన్ని తొందర చేశాడు. ఆ వేళ వారిద్దరూ నగరం వదిలి ఆ ప్రదేశానికి చేరుకున్నారు. మంత్రి అక్కడ తాను చూసినవన్నీ రాజుకి చూపాడు. విక్రమార్కుడు మొదట కాళికాలయానికి వెళ్ళి దానిలోని విషయమంతా తెలుసుకుని భట్టి తనతో రాగా జలాశయాన్ని చేరుకున్నాడు. దాని ఒడ్డునున్న పెద్ద మర్రి చెట్టు కొమ్మ ఒకటి కొలను మీదకి వ్యాపించి ఉండడం, దానికి ఇనుప ఉట్లు కట్టబడి వేలాడుతూ ఉండడం చూశాడు. ఇంకేమీ సందేహించకుండా కత్తి పట్టుకుని చెట్టెక్కి ఏడు ఇనుప ఉట్లను దగ్గరగా చేర్చి పెనవేసి కాళిని స్మరించి ఒక్క వేటుతో నరికాడు. ఏడు చెట్లు తెగిపడ్డాయి. ఇంతకు ముందు కనబడని శూలం ఆ క్షణంలో నిట్టనిలువుగా మర్రి కొమ్మకి కింద నీళ్ళల్లో నుంచి పొడుచుకు వచ్చింది. దాన్ని చూసి జంకకుండా జై భద్రకాళి అంటూ తలకిందులుగా దాని మీద పడిపోయాడు. భక్తులను కరుణించే కాళి అతని ధైర్య సాహసాలకు మిక్కిలి సంతోషించి శూలం అతని శిరస్సుకు గుచ్చుకోకుండా తటాలున చేతులు చాచి అతని శూలం మీద పడకుండా పట్టుకొని గుడికి తీసుకుపోయింది. వివసుడై ఉన్న విక్రమార్కుడిని నేల మీద పడుకోబెట్టింది. విక్రమార్కుడికి ఏమవుతుందో అని భయపడి కొలను ఒడ్డున నిలబడిన భట్టి భద్రకాళి ఆకారం ధరించి వచ్చి రాజుని రక్షించి తన ఆలయానికి తీసుకువెళ్ళడం చూసి భయంతోనూ ఆశ్చర్యంతోనూ తాను కూడా వేగంగా ఆలయానికి వెళ్ళి ఆ పరమేశ్వరుని పలు విధాలా ప్రార్థించసాగాడు. కొంతసేపటికి విక్రమార్కుడికి మెలకువ వచ్చింది. అతను అంబ పాదాల మీద పడి మొక్కి నిలబడి చేతులు జోడించి స్తోత్రం చేశాడు. దేవి అతన్ని కరుణ నిండిన కళ్ళతో చూస్తూ, ఓ విక్రమార్క మహారాజా, నీ కార్యదీక్షకి ధైర్య సాహసాలకి చాలా సంతోషించాను. శాసనంలో చెప్పినవన్నీ సరిగ్గా చేశావు కనుక దానిలో ఉన్న ప్రకారం నీకన్నీ సిద్ధిస్తాయి. ఇక్కడ ఎటువైపు చూసినా ఒక యోజనం పొడవు కలిగి సకల సంపదలు సమృద్ధిగా ఉండి గోపురాలు, రమ్యమైన భవనాలు, మనోహరమైన పూల తోటలతోనూ ఉండే మహానగరం ఒకటి ఏర్పడుతుంది. నువ్వు ఆ పట్టణాన్ని రాజధానిగా చేసుకుని నీ ప్రతాపంతో అందరు రాజులని జయించి మహాగుణవంతుడు సమర్థుడు అయిన ఈ భట్టి మంత్రిత్వంలో చక్రవర్తివై ఎదురు లేకుండా చాలా కాలం రాజ్యం పాలించగలవు. ఎప్పుడు నీకు అపజయం కలుగుతుందో అదే నీకు మరణ సమయం. నీ చివరి దశలో తప్ప ఓటమి సంభవించదు. నువ్వు నన్ను ప్రార్థించినప్పుడు నీ కష్టాలు తీరుస్తాను. సుఖంగా భూమినేలి శాశ్వత కీర్తితో వర్ధిల్లు అని అతనికి భూమిలోని ఒక నిధిని చూపించి, కుమారా, దీనిలో ధనం, బంగారం, రత్నాలు ఎంత కావలసినా నీకు దొరుకుతూ ఉంటాయి. ఎంత తీసినా తరగవు దాని అని దాని మహిమ చెప్పి మీరిక్కడ నగర నిర్మాణానికి ప్రయత్నించండి చాలు అని అంతర్ధానమైంది. వారా దేవికి నమస్కరించి తమ పురం వెళ్ళి వెంటనే సాధనాలతో వచ్చి ఆలయానికి తూర్పు దిక్కున నిర్మాణం మొదలుపెట్టారు. వాళ్ళు పేరుకి మొదలుపెట్టారంతే. భద్రకాళి ప్రభావం వల్ల అక్కడ అత్యంత అందమైన పట్టణం వెలిసింది. విక్రమార్కుడు ఎంతో సంతోషించి భట్టిని పిలిచి, తమ్ముడా, నువ్వు మన నగరం వెళ్ళు. అక్కడ మనం లేనప్పుడు రాజకార్యాలు నిర్వహించే గుణనిధికి పురాధిపత్యం అప్పగించు. మనకి కప్పం కట్టేటట్లు దిట్టం చేసి మన వస్తు సామాగ్రులను ఎత్తించుకుని అంతఃపుర స్త్రీలను వెంటబెట్టుకురా అన్నాడు. భట్టి అలాగే చేశాడు. విక్రమార్కుడు బాగా ఆలోచించి అక్కడి కాళికి ఉజ్జయిని అని పేరుందని ఆ నగరానికి అదే పేరు పెట్టాడు. శిథిలమైన కాళికాలయం తీయించేసి ఎత్తైన గోపురం, ప్రాకార ధ్వజ మండపాలతో చక్కని గుడి కట్టించి నిత్యము ఏదో ఒక ఉత్సవం జరిగేలా ఏర్పాటు చేసి కాళికాదేవిని ఎప్పుడూ భక్తితో ఆరాధించేవాడు. బ్రాహ్మణులను రప్పించి వైభవంగా పట్టాభిషిక్తుడై ఎన్నో దాన ధర్మాలు చేస్తూ సైన్యాలను కూర్చుకుని యుద్ధాలు చేస్తూ క్రమంగా అందరి రాజులను జయించి వారు సమర్పించిన కానుకలతో వచ్చేవాడు. వారందరూ అతని చక్రవర్తిత్వాన్ని అంగీకరించారు. విక్రమాదిత్యుడు తన దేశంలో ఎవరికీ ఎలాంటి కష్టనష్టాలు కలగనివ్వకుండా ప్రజలను ప్రేమగా చూసుకునేవాడు. భోజరాజా, విక్రమార్కుడి వంటి రాజు ప్రపంచంలో లేరు. రోజు రోజుకి అతని కీర్తి ఎల్లలోకాలకు వ్యాపించసాగింది. ఇది ఇలా ఉండగా దేవలోకంలో ఒక విశేషం జరిగింది. ఇంద్రుడి సభలో రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, కుంద, తార, సౌ సౌదామిని, హేమ, పుంజికస్థల మొదలైన అప్సరసలు రోజు నాట్యం చేస్తూ ఇంద్రునికి ఆనందం కలిగిస్తూ ఉంటారు. వారందరూ ఎవరికి వారే నాట్యకళలో తామే ఎక్కువని గర్విస్తూ ఇతరులను తేలికగా మాట్లాడేవారు. అది క్రమంగా కలహమైంది. ఇంద్రుడి వరకు చేరింది. అతను వారిని సమాధానపరిచి పంపేశాడు. కానీ రంభ ఊర్వశి మధ్య కలహం మరింత తీవ్రమైంది. వారిద్దరూ ఇంద్రుడి వద్దకు వచ్చి, దేవా, మీరు మా వివాదాన్ని పరిశీలించి నాట్యంలో ఎక్కువ నేర్పు కలవారు మాలో ఎవరో నిర్ధారించవలసిందని ప్రార్థించారు. వారి నాట్య విద్యా కౌశలాన్ని కౌశల్యాన్ని పరీక్షించడానికి ఇంద్రుడు ఏర్పాటు చేయించిన గొప్ప సభకి నాట్యకళా నిపుణులు, దేవ బృందాలు వచ్చారు. కొంతసేపు రంభ, కొంతసేపు ఊర్వశి నాట్యం చేశారు. ఎవరు నృత్యం చేస్తున్నప్పుడు వాళ్ళదే గొప్పదిగా కనబడడం వల్ల వాళ్ళల్లో అధికులను తేల్చి చెప్పడం అసాధ్యమే అయింది. ఇంద్రుడు సభలోని మహాత్ములని చూస్తూ, అయ్యలారా, మీరు సర్వశాస్త్రాలు తెలిసినవారు, విజ్ఞానులు. వీరి నాట్యం చూశారు కదా. ఈ ఇద్దరిలో ఎవరధికులో నేను తేల్చి చెప్పలేకపోతున్నాను. ఆ బాధ్యత మీ మీద ఉంచుతున్నాను. దయచేసి మీరు ఈ వివాదం తేల్చండి అన్నాడు. ఎవరికి వారే ఏమీ చెప్పలేకపోయారు. ఒకరి ముఖం ఒకరు చూసుకోసాగారు. అది చూసి ఇంద్రుడు, ఏమి ఎవరూ మాట్లాడరే, మీకు తెలియదా? సర్వజ్ఞులైన మునిశ్రేష్ఠులకే తెలియని ఈ విషయం ఇంకెవరు చెప్పగలరు అని వాపోయాడు. అప్పుడు నారదుడు లేచి, దేవేంద్ర, ఇది సామాన్యమైన సంగతి కాదు. మాలో ఇంతటి నిపుణులు లేరు. భూలోకంలో ఉజ్జయిని అనే పట్టణంలో విక్రమాదిత్యుడనే చక్రవర్తి ఉన్నాడు. అతను ధర్మస్వరూపుడు, సకల కళావేత్త, అసమాన కీర్తి సంపన్నుడు. ఆ ప్రభువును రప్పించి ఇక్కడ వీరి నాట్యం ఏర్పాటు చేసి అతన్ని అడిగితే నిర్ధారించి చెప్పగలడు. ఆ విక్రమాదిత్యుడు తప్ప మరెవరు ఈ వివాదం పరిష్కరించలేరు. అతను దేవాంశ సంభూతుడు కనుక దేవలోకానికి రప్పించడం సమస్య కాదు. అతన్ని పిలిపించు అన్నాడు. భూలోకవాసి అయిన విక్రమార్కుని దేవలోకం రప్పించడం నేరం కాదని ఇంద్రుడు తన సారథి అయిన మాతల్ని పిలిపించి, నువ్వు వెంటనే వెళ్ళి మా ఆహ్వానంగా చెప్పి ఉజ్జయినిపురానికి చక్రవర్తి అయిన విక్రమార్కుణ్ణి తీసుకురా అని ఆజ్ఞాపించాడు. అతను బయలుదేరాడు. ఉజ్జయిని ప్రజలు ఆకాశం నుంచి దిగివస్తున్న అద్భుత రథాన్ని చూస్తూ ఆశ్చర్యపోసాగారు. రథాన్ని రాజసభా ద్వారం వద్ద నిలబెట్టి లోపలికి ప్రవేశిస్తున్న మాతలిని దివ్యపురుషుడిగా భావించి ద్వారపాలకులు అడ్డుపెట్టలేదు. విక్రమార్కుడికి తానెవరో, ఎందుకొచ్చారో చెప్పి, రాజా, అదిగో రథాన్ని ఎదుట నిలబెట్టి ఉన్నాను, ఆలస్యం చెయ్యక రా అని కోరాడు. దేవేంద్రుడంతటి వాడు పిలిచిన తమ మహారాజు ఎంత గొప్పవాడో అనుకున్నారు సభలోని వారు. విక్రమార్కుడు కారణం తెలియకుండా పోవచ్చునా కూడదా అని సందేహంలో పడి భట్టివైపు చూశాడు. అతని మనసు గ్రహించి, దేవా, ఇంద్రుడంతటి వాడు పిలుచుకురమ్మని రథం పంపినప్పుడు వెళ్ళకపోతే అతన్ని అవమానించినట్లవుతుంది. అది నీకు తగదు. నీకు మేలు కలగజేయడానికే ఈ ఆహ్వానం వచ్చి ఉంటుంది. సంశయింపక వెళ్ళిరా అన్నాడు భట్టి. విక్రమార్కుడు సంతోషంగా రథమెక్కి అమరావతి వెళ్ళాడు. మాతలి అతను వచ్చిన విషయం ఇంద్రుడికి చెప్పగా అతను విక్రమార్కుడిని గౌరవంగా తోడుకొని రావడానికి కొందరు దేవతలను పంపి తాను దివ్యసభాభవనమైన సుధర్మకి వెళ్ళాడు. అక్కడ తన సింహాసనానికి దగ్గరలోని గద్దెని తనకి కేటాయించాడు.